Praise the Lord. ఈరోజు మన లేఖన భాగము అపొస్తలుల కార్యంలో పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం. అప్పుడు లూదియాయను దైవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయం తెరిచెను గనక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యమించెను. Praise the Lord. Amen.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Good morning, have a nice day. Praise the Lord. Shalom, Maranatha. ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమం మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. I extend my greetings and gratitude to all of you for watching this program regularly or irregularly or occasionally. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని దేవుని బిడ్డలైన మీ ముందుకు రావడానికి దేవుడు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. స్తోత్రం. ఈ కార్యక్రమం టెలికాస్ట్ అవుతున్న సమయంలో, మీరు చూస్తున్న సమయంలో నేను హైదరాబాదులో ఉన్నాను. హైదరాబాదులో ఉదయం పాస్టర్స్ మీటింగ్, అంతేకాకుండా సాయంత్రం విశ్వాసుల మధ్యలో కూడిక ఉంది, దాని కొరకు వచ్చాను నేను. రేపు తెలంగాణ, తర్వాత ఎల్లుండి విజయవాడ, తర్వాత నెల్లూరు, ఇలా ప్రోగ్రామ్స్కి వెళ్తున్నాను. నా కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎక్కడికి వెళ్ళినా కానీ నోరు తెరిచి ధైర్యంగా దేవుని వాక్యాన్ని బోధించాలి. దేవుడు ఆ తగిన సమయానికి కావలసినటువంటి సమయోచితమైనటువంటి వాక్కులు అందించినట్లుగా, ప్రజలతో మాట్లాడినట్లుగా, ప్రజలు దర్శించినట్లుగా, ప్రజలకి వాక్యం కావాలి, ప్రజలకు ఉజ్జీవం కావాలి, ప్రజలకు రక్షణ కావాలి, ప్రజలకు స్వస్థత కావాలి. కాబట్టి ఇట్టి అనుభవాలు కలుగునట్లుగా నేను బలహీనుని కావచ్చు, పాస్టర్లు బలహీనులు కావచ్చు, బిషపులో లేకపోతే రెవరెండ్లో ఎవాంజలిస్టులో వీళ్ళు బలహీనులు కావచ్చు, కానీ దేవుడు మాత్రం బలహీనుడు కాదు. మా బలహీనతల్లోంచి మేము బయటికి రావాలని ప్రయత్నం చేస్తున్నాం. బలహీనతల్లో మేము ఎంజాయ్ చేయడం లేదు. మరి ఏం బలహీనతలు ఏంటి అని అడగొద్దు. ఎవరి వ్యక్తిగతమైన బలహీనతలు వాళ్ళకున్నాయి. ఆ వ్యక్తిగతమైన బలహీనతలను కొంతమంది గుర్తించవచ్చు. ఓహో పలాంది పలాంది ఇతని మాట సరిగా లేదు, ఇతని ఆలోచన సరిగా లేదు, లేకపోతే ఇతని వ్యవహారం సరిగా లేదు, మనం మీరు గుర్తించవచ్చు. వీటినన్నింటినీ పెద్దగా భూతద్దంలో వేసి చూడకుండా, మా బలహీనతలను భూతద్దాల్లో చూడకుండా, అలాగని మీ బలహీనతలను మేము భూతద్దాల్లో చూడాలని కాదు దాని అర్థం. ఎవరి బలహీనతలను ఎవరు భూతద్దాల్లోంచి చూడకుండా ప్రభువుకు అప్పగిద్దాం. ప్రేమ అనేకమైన పాపములను కప్పును. ప్రేమను కలిగి, దేవుని యొక్క ప్రేమను కలిగి, పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయాల్లో కుమ్మరించబడిన ప్రేమను కలిగి ఎదుటి వ్యక్తి, స్త్రీ అయినా పురుషుడైనా పాస్టర్ అయినా విశ్వాసైనా, వాళ్ళ పాపాలని కప్పునట్లుగా, కవర్ చేయనట్లుగా, విప్పునట్లుగా కాదు, కవర్ చేయనట్లుగా, వాళ్ళ గురించి బ్యాడ్ ప్రాపగాండా చేయమని కాదు. ఇది మన పని కాదు. ప్రభువును ప్రచారం చేయడానికి మనం పిలువబడ్డాం అంతవరకే. కానీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి నెగిటివ్ ప్రాపగేషన్ చేయడానికి దేవుడు మనల్ని పిలవలేదు. చాలామందికి ఒక పాడు అలవాటు, ఇది అపవాది కార్యం. అపవాది యొక్క ఆత్మ ప్రేరణతో కొంతమంది పిచ్చి మాటలు, పార్టీని గురించి ప్రమోట్ చేసేవాళ్ళు ఉన్నారు, ఏదో సిద్ధాంతాలు ప్రమోట్ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమందికి వ్యతిరేకంగా ఏదో ప్రమోట్ చేసేవాళ్ళు ఉన్నారు. పోయిన నెల హైదరాబాద్లో మీటింగ్లో ఉంటుండగా నాకు వేరే వాళ్ళు ఒక పోస్ట్ ఒకటి పెట్టారు. ఆ పోస్ట్ నాకు వ్యతిరేకంగా నేనేదో కొంతమంది సేవకులు డబ్బులు ఇస్తున్నానని, మోసం చేస్తున్నానని, దుర్బోధలు చేస్తున్నానని ఇలాగా పబ్లిసిటీ అది అన్ని గ్రూపుల్లో, ఇంచుమించు చాలా గ్రూప్స్లో పోస్ట్ చేశారు. అది నాకు పోస్ట్ చేశాడు, అసలు ఆయనే దానికి కారకుడు. నేను చెప్పాను, ఓకే గుడ్, పర్లేదు మీరు ప్రచారం, కానీ ఒకటి కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి అని ఆ మిస్టేక్స్ నేను ఎడిట్ చేసి కవర్ చేసి ఇప్పుడు దీన్ని పోస్ట్ చేసుకోండి అని చెప్పాను. నేనేం భయపడేవాడినేం కాదు, భయపడాల్సిన అవసరత లేదు. మనుషుల భయం వల్ల మనకు ఉరి వస్తుంది. ఎందుకు మనం భయపడాలి? మనుషులు ఏమి చేయగలరు? ఎక్కడ పాస్టర్లు మనల్ని ఏమీ చేయలేరు, ఎక్కడ పెద్దవాళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. దేవుడు అనుమతిస్తే తప్ప ఎవరు ఏది చేయలేరు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ దేవుడు మరణం అనుమతించాడా, ఓకే చచ్చిపోతాం. దేవుడు దెబ్బలు అనుమతించాడా, దెబ్బలు తింటాం, అంతవరకే. కానీ ఈ నెగిటివ్ ప్రాపగాండా వలన ప్రయోజనం అంటూ ఏమీ లేదు. ప్రభు పిలిచింది సంతోషం గురించో ఇంకొకతను గురించో ఇంకొకతను గురించో చెడుగా ప్రచారం చేయి, అందుకోసమే నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను అని కాదు.
దేవుడు మనల్ని దీనికోసం ఆయన కుమారుడైన యేసును మన ద్వారా ప్రకటించుకోవాలని, అన్ని జనుల మధ్యలో ఆయన నామాన్ని ఘనపరుచుకోవాలని దీనికోసం పిలిచాడు. పనికి మాలిన కొందరు ఏ విధంగా మాట్లాడారో మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయంలో, పనికి మాలిన కొందరు ఇటువంటి పనులు చేస్తుంటారు. సన్స్ ఆఫ్ బెలియాల్, అపవాది కుమారులు అని వాళ్ళ గురించి చెప్పచ్చు. చేసుకొనివ్వండి. మనకు విరోధముగా రాసిన వారే ఒకరోజు పశ్చాత్తాపడి మన దగ్గరికి వస్తారు, రానివ్వండి. మనకు విరోధముగా రాసిన వారు, మనకు విరోధముగా మాట్లాడిన వారి గురించి మనం చెడుగా మాట్లాడలేదు. ప్రభువా వారిని దీవించునైనా, వారిలో రియలైజేషన్ కలిగించేంతవరకే. మన వాళ్ళకి వ్యతిరేకంగా మనం ఏం మాట్లాడడం లేదు. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. మీరు ఇంకా ఏం చేస్తారో చేయండి. మీరు ఎంత చెడు చేస్తే అంత మంచిది నాకు. మీ యొక్క నిందలని, మీ యొక్క విమర్శలని నాకు ఆశీర్వాదకరంగా మార్చునేమో దేవుడు. మీ ద్వారా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడనుకుంటున్నాను నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో ఫూలిష్ విర్జిన్స్ అనగా బుద్ధి లేని కన్యకల గురించి మాట్లాడుకున్నాం. ఉపమానం గురించిన వివరణ కాదు. అపోస్తల కార్యములు పదహారో అధ్యాయంలో అటువంటి ఉపమానం లేదు. ఒకవేళ ఇది ఏదైనా ఉపమాన రీతిగా చెప్పబడిందా అనుకుంటే బుద్ధి కలిగిన వారి గురించి కాదు, కానీ బుద్ధి లేని వారి గురించి. బుద్ధి లేని వారి గురించి పదమూడవ వచనంలో బుద్ధి లేని వారు బోల్డు మంది ఉన్నారు, బుద్ధి కలిగిన వారు ఒక్కరే ఉన్నారు. స్తోత్రం. జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటిని కట్టుకుంటుందట. ఏం ఆత్మ సంబంధమైన జ్ఞానముతో తన కుటుంబాన్ని ఆత్మీయంగా కట్టుకుంది. ఎంతమంది క్రీస్తు అనే పునాది మీద వాక్యానుసారంగా ఆత్మీయంగా ఆత్మ సంబంధమైన జ్ఞానముతో తమ కుటుంబాన్ని కట్టుకుంటున్నారు? కుటుంబాన్ని పాడు చేసుకునే స్త్రీలు బోల్డు మంది ఉన్నారు. మూడురాలు అని వాళ్ళ గురించి అనాలి, మూర్ఖురాలు అనాలి, ఫూలిష్. దైవరాజ్యములో ప్రవేశించలేని వాళ్ళు, పెళ్లి కుమారుణ్ణి కలుసుకోలేని వాళ్ళు, పరమ పెళ్లి కుమారుడైనటువంటి క్రీస్తును కలుసుకోలేనటువంటి కన్యకలు. కలుసుకోవాలని ఆశపడ్డారు. ఆశపడ్డప్పటికీ కూడా ఆశ నెరవేరనటువంటి బుద్ధిహీనులైనటువంటి కన్యకలను అనేక మందిని మనం చూడబోతున్నాం. పాతాళములో విడవబడేటటువంటి వాళ్ళందరూ బుద్ధి లేని కన్యకలు లాంటి వారే. ఆ పరలోకంలో ఆ విందుశాలలో ప్రవేశించిన వారు మాత్రమే బుద్ధి కలిగిన కన్యకలుగా మనం ఎంచవచ్చు. వారు సరిగా వినలేదు అని వింటే విశ్వాసం కలుగుతుందిగా, వినలేదు, విశ్వాసము కలుగునట్లుగా వాళ్ళు వినలేదు. ఏదో చెప్పాడు, రెండు మాట్లాడాడు, ఏదో మంచి మాటలు చెప్తున్నట్టున్నాడు. ఈ వింటున్నారు కానీ ఆ ప్రసంగాలు ఉపమానాలు నవ్వించేయో కవ్వించేయో వింటున్నారు కానీ మిగతా వాక్యం వినలేదు. అక్కడ కూడా ఫిల్టర్ చేసి వింటున్నారు. చెవులకు ఫిల్టర్ పెట్టేశాడు సాతానుడు. అన్నీ వినొద్దు, ఇంట్రడక్షన్ విను, కన్క్లూజన్ విను, మధ్యలో పాట ఉంటే దాన్ని విను, కానీ వాక్యం వినొద్దు అన్నట్టుగా ఫిల్టర్స్ని పెట్టేశాడు సాతానుడు చెవులకి. దురద చెవులు కలిగిన వాళ్ళుగా తయారైపోయారు చాలామంది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రసంగంలో ఇంట్రడక్షన్ మా పాస్టర్లు వాళ్ళ గురించి చెప్పుకునే, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు చెప్పుకునే మాత్రం ఇంట్రెస్ట్గా ఉంటారు. ఉపమానాలు ఆసక్తిగా వింటారు కానీ ఉపదేశం ఆసక్తిగా వినరు. ఉపదేశం అంతటిలో ఉన్నటువంటి ఉపమానాలను పక్కన పెట్టేసి ఉపమానాల ఆధారంగా తీసుకొని, లేకపోతే ఉపమానాల ఆధారంగా కొన్ని పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం మనకుంది. ఉపదేశం కోసం ఉపమానం చెప్పాడు కానీ ఉపమానం కోసం ఆయన ఉపదేశం చేయలేదు. దేవుని స్తోత్రం. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వాళ్ళు సరిగా వినలేదని, రెండోది వాళ్ళు సమర్పించుకోలేదని, బాప్తిజం తీసుకోలేదు. తర్వాత ఎప్పుడు తీసుకున్నారో లేదో మరి ఆ సంగతి మనకు తెలియదు. అనగా లూదియ యొక్క స్నేహితులు, లూదియ యొక్క చెలికత్తెలు, లూదియ యొక్క ఫ్రెండ్స్, లేకపోతే కో ట్రేడర్స్, ఆమె అద్దకపు వృత్తిలో ఉన్నట్టుగా సాటి అద్దకపు సమ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మిస్ అయిపోయారు. They missed the mark, they missed heaven, they missed eternity. మూడోది, వాళ్ళు సిద్ధపడలేదు, బాప్తీస అనుభవంలోకి వాళ్ళు రాలేకపోయారు. బాప్తీస అనుభవం లేదు అంటే నీటి బాప్తీసపు అనుభవం లేదంటే ఆత్మ బాప్తీసపు అనుభవం కూడా లేదు. అదేవిధంగా అపోస్తుల కార్యంలో పదో అధ్యాయం లేకపోయినా, నీటి బాప్తీసపు అనుభవం లేకపోయినా ఆత్మ బాప్తీసపు అనుభవం ఉంది కదా, ఉంది. అదే స్పెషల్ అకేషన్. కానీ ఇక్కడ వీళ్ళ జీవితాల్లో అటు మనం చూసే అవకాశం లేదు. మూడోది, సదవకాశాన్ని, విందుశాలకు వెళ్ళేటువంటి అనుభవం, feast experience, feasting experience miss అయిపోతున్నాం. క్రీస్తు అనే పెళ్లి కుమారునితో కలిసి విందును ఆరగించేటువంటి అందమైనటువంటి అద్భుతమైనటువంటి అనుభవము నిత్యత్వంలో, అమరలోకంలో, అక్షయ లోకంలో జరుగుతుంది. We should not miss that event. ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో నుండి గొర్రె పిల్ల వివాహ మహోత్సవాన్ని ఎవరు మిస్ కాకూడదు. Don't miss that wedding, wedding festival, wedding ceremony. ఈ లోకంలో ఆ వివాహాలు, బంధువుల వివాహాలు, వాళ్ళ వివాహాలు, వీళ్ళ వివాహాలు మిస్ కావచ్చు. మొన్న డిసెంబర్ ముప్పై ఒకటి తేదీ ఒక వివాహం జరిగింది కేరళలో. మా పెదనాన్న కూతురు కూతురు అనగా మా అక్కగారి కూతురు వివాహం. రమ్మని పిలిచారు. మీరు ముప్పై ఒకటి పెట్టారు, ఎలాగండి, నేను వీళ్ళంతవరకు ప్రయత్నం చేస్తాను, వీళ్ళంతవరకు రాను అని కూడా చెప్పాను. వెళ్ళలేకపోయాం. వివాహం చక్కగా జరిగింది, అది వేరే విషయం. ఎందుకు చెప్తున్నానంటే మనం కొన్ని మనం మిస్ అయిపోతాం, భూమి మీద కొన్ని మిస్ అయిపోతాం, కానీ పరలోకంలో దేన్ని మిస్ కాకూడదు.
ఒకవేళ మ్యారేజ్ సెరమనీ మిస్ అయిపోయినా కానీ కొంతమంది ఆ ఫీస్ట్ను మాత్రం మిస్ కారు. అమ్మో మొదటి బంతిలో ఉండాలండి, ఏ ఐటెం మిస్ కాకూడదని అన్నట్టుగా. We should not miss anything of the heaven. మన ఆరాధనలో, మీ స్థానిక సంఘంలో జరిగేటువంటి ఆరాధనలో కూడా ఒక్క ఈవెంట్ కూడా మిస్ కావు. స్టార్టింగ్ ప్రేయర్ నుంచి ఎండింగ్ బ్లెస్సింగ్ వరకు మీరు ఉండాలి. సాక్ష్యాలను మీరు ఎంజాయ్ చేయాలి, వాక్యం ఎంజాయ్ చేయాలి, సాంగ్స్ ఎంజాయ్ చేయాలి ఎంజాయ్ చేయాలి, వర్షిప్ ఎంజాయ్ చేయాలి, మెసేజ్ ఎంజాయ్ చేయాలి, ఫెలోషిప్ని ఎంజాయ్ చేయాలి. దేవుని స్తోత్రం. ఏదో కేవలం వాక్యం కోసమేనండి, లేదా చివరికి వచ్చామండి అని కాదు కాదు. We should enjoy the whole service. సరే, దేవుని స్తోత్రం. వాళ్ళు సదవకాశాన్ని పొందలేదు, వాళ్ళ కోసం డోర్ క్లోజ్ అయిపోయింది. పెళ్లి కుమారుని వాళ్ళు చూడలేకపోయారు, పెళ్లి కుమారుని కలుసుకోలేకపోయారు, పెళ్లి కుమారునికి కరచాలనం ఇవ్వలేకపోయారు, పెళ్లి కుమారుణ్ణి ఆలింగనం చేసుకోలేకపోయారు, పెళ్లి కుమారుడు సిద్ధపరిచినటువంటి దివ్య భోజ్యాన్ని, ఆ రాజా విందుని, లేకపోతే ఆ శ్రేష్ఠ పదార్థాలని మిస్ అయిపోయారు. దేవుని స్తోత్రం. అటువంటి బుద్ధి లేని కన్యకలుగా ఉండకూడదు అని మనకు హెచ్చరిక పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చాడు. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పద్నాలుగో వచనం, Book of Acts sixteenth chapter verse fourteen.
అప్పుడు లూదియాయను దైవభక్తుల స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయం తెరిచెను గనక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో కూడా చదువుకుందాం. One of them was Lydia, a business woman from the city of Thyatira, who was a dealer of exquisite purple cloth and a Jewish convert. While Paul shared the good news with her, God opened her heart to receive Paul's message. She devoted herself to the Lord. పద్నాలుగో వచనంలో ఉన్నటి మాట ఇక్కడ పదిహేనో వచనం స్టార్టింగ్లో వచ్చాడు. She devoted herself to the Lord. దేవుని స్తోత్రం. చదువుదాం వాడుక భాషలో.
మా మాటలు వింటున్న ఒక ఆవిడ పేరు లూదియ.
మా మాటలు వింటున్నటువంటి ఒక ఆవిడ పేరు లూదియ.
ఈవిడ తుయతైర గ్రామానికి చెందింది. ఊదారంగు పొడిని వ్యాపారం చేసే ఈ లూదియ భక్తురాలు. దేవుడు ఆవిడ మనస్సును మార్చి పౌలు సందేశము వినేటట్లు చేశాడు.
దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను. And a certain woman named Lydia, a seller of purple cloth or perhaps dye, అని రాసింది, from the city of Thyatira, and one who worshipped God, heard us. ఇక్కడ గమనించండి, దైవభక్తి కలిగినటువంటి స్త్రీ.
దైవభక్తి కలిగిన స్త్రీ అంటే ఏమనర్థం? దేవుని అందలి భక్తి కలిగిన స్త్రీ, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ, ఇంకా చెప్పాలంటే దేవునికి భయపడేటువంటి స్త్రీ, దేవుణ్ణి తెలుసుకున్న స్త్రీ. అనగా థియాలజీ తెలిసినామని కాదు దాని అర్థం, దేవశాస్త్రాన్ని ఎరిగి ఉన్నామని కాదు దాని అర్థం. She knows little bit little bit some fundamental things, basic things about God. దేవుణ్ణి ఎరిగి, దేవుని దేవునిగా ఎరిగి, అనగా అన్యజనురాలుగా ఉన్నటువంటి ఆమె ఆత్మీయురాలుగా మారింది. అనేకమైన పాలిథీజంలో నుంచి మోనోథీజంలోకి వచ్చింది. బహుదేవతారాధన పాలిథీజం, అందులో నుంచి మోనోథీజంలోకి వచ్చింది, అనగా ఏకేశ్వర ఆరాధనలోకి వచ్చింది. దేవుడు ఒక్కడే, వేరు వేరు రూపాల్లో కనిపిస్తాడు కాబట్టి వేరు వేరు రూపాలను పూజించవచ్చు అనే భావన నుంచి దేవుడు ఒక్కడే, ఆయనకి వేరు వేరు రూపాలు లేవు, లేకపోతే ఉన్నా కానీ ఆ రూపాలతో మనకు సంబంధం లేదు అన్నట్టుగా. అంటే దేవుడు ఒక్క రూపం ఆత్మస్వరూపిగా ఉన్నాడు, ఆయనకు రూపమే లేదు, రూపానికి అతీతమైన వాడు. అనగా దేవుడు ఒక్కడే, నీ దేవుడైన యెహోవా ఒక్కడే, ఆయన అద్వితీయుడు, అల్లాహు అక్బర్ అన్నారు వాళ్ళు. అంటే దాని అర్థం అల్లా ఒక్కడే దేవుడు, there is no other gods beside me. ఆయన పక్కన లేకపోతే ఆయనతో ఆయన సమానంగా ఆయన ఎదుట ఎవరు లేరు. ఆయన యొక్క యూనిక్నెస్ను గురించి, దేవుని యొక్క యూనిక్నెస్ను గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ ఆలోచిస్తున్న మాటలు. దైవభక్తి, దైవభక్తి అనే దానికి she worshipped అనేటువంటి ఒక మాట కింగ్ జేమ్స్ వర్షన్లో మనం చూసాం, ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లో కూడా చూసాం. She devoted herself to the Lord అని ఇచ్చి, and the Passion Translation, she devoted, her devotion. దైవభక్తి అంటున్నప్పుడు దేవునికి భయపడ్డం, లేకపోతే ఆమె యొక్క డివోషన్ అంటే ఆమె యొక్క డెడికేషన్ అనుకోవచ్చు, లేదా ఆమె ధ్యానం కావచ్చు. డివోషన్ ఇవ్వండి మీరు, అయ్యా ఒక ట్వంటీ మినిట్స్ డివోషన్ ఇవ్వండి అంటుంటారు పాస్టర్ల మధ్యలో. మేము ప్రతి నెల విజయవాడలో జరిగే కార్యక్రమం అనగా భక్తికి సంబంధించినటువంటి విధానాన్ని చెప్పండి, ప్రవచనం చెప్పండి అన్నట్టుగా. ప్రవచించమని కాదు, మళ్ళీ ప్రాఫెసీ చేయమని కాదు. అంటే అలాగైతే ఏం ప్రవక్తి, ప్రొఫెటస్ అనే ఉద్దేశంతో నేను మాట్లాడలేదు.
అక్కడున్న స్త్రీల్లో కల్లా భిన్నమైన స్త్రీ, భిన్నంగా ప్రవర్తించినటువంటి స్త్రీ, దైవభక్తి కలిగిన స్త్రీ. అనగా అపోస్తుల కార్యములు పదో అధ్యాయములో ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు అన్నట్టుగా, భక్తిపరుడు అని రాయబడింది రక్షణ లేదు, భక్తిపరుడు అని రాయబడింది బాప్తిజం లేదు, భక్తిపరుడు అని రాయబడింది అభిషేకం లేదు, అనగా పరిశుద్ధాత్మ నింపుదల లేదు. సరే, అది వేరే విషయం, దాంట్లోకి వెళ్ళలేదు. ఇక్కడ కూడా దైవభక్తి కలిగినటువంటి, అనగా ఒక కన్వర్ట్ అయినటువంటి కన్వర్షన్ జరిగింది. పేతురు, యోహాను, యాకోబులో లేదా అపోస్తులు ఎవరు ఆమెను కన్వర్ట్ చేయలేదు, ఎవరో కన్వర్ట్ చేశారు. కన్వర్ట్ అయినప్పటికీ కూడా ఆమె యొక్క కన్వర్షన్ బాగానే ఉన్నప్పటికీ కూడా ఉండి ఉండొచ్చు, ఫోర్సిబుల్ కన్వర్షన్ ఏం కాదు. ఆమె ధనవంతురాలు, బాగా రిచ్ ఆమె, కాబట్టి ఆమె డబ్బిస్తాం మా మతంలో మారండి అని చెప్పాల్సిన డబ్బు కోసం లొంగిపోవాల్సిన అవసరం ఆమెకు లేదు. ఆమె దైవభక్తి కలిగిన స్త్రీ అంటున్నప్పుడు she is devotional, ధ్యానపూర్వకమైన స్త్రీ అని, లేకపోతే దేవుని భయపడేటువంటి స్త్రీ అని, దేవుణ్ణి ఆరాధించినటువంటి స్త్రీ అనేటువంటి భావాలు మనకు కనిపిస్తాయి. దేవుని స్తోత్రం. కాబట్టి ఇక్కడ రాయబడిన మాటలు ఆమె యొక్క ఆరాధన గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. ఆమె దైవభక్తిని మనము సరిగా దాని గురించి అవగాహన కలిగి ఉండడానికి, ఆమె ఆమె దైవభక్తి ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించడానికి. ఆమెకు దైవభక్తి ఉంది కానీ దేవుని ఆజ్ఞ అయినటువంటి బాప్తీసం అనే దానికి లోబడడం లేదు. దైవభక్తి ఉంది కానీ దేవుణ్ణి ప్రభువుగా గుర్తించలేదు, ప్రభు యొక్క అధికారానికి. అనగా దైవభక్తి అనింది కానీ ఆమెకు విశ్వాసము ఉంచలేదు. దైవభక్తి అని ఉంది కానీ దేవుడు చెప్పినటువంటి ఆతిథ్యము అనేటువంటి అనుభవం ఆమె జీవితంలో కనిపించలేదు. పేరుకు దైవభక్తే, దేవుని శక్తిని ఆశ్రయించకపోవడం విచారకరం. భక్తి గలవారమని చెప్పుకుంటూ దాని శక్తిని ఆశ్రయించకపోవడం విచారకరం. నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం, అక్కడ రాయబడిన మాట. స్తోత్రం.
ఆ గుడారము ప్రస్తుత కాలమునకు ఉపమానంగా ఉన్నది.
ఎస్,
ఈ ఉపమానత్వం బట్టి మనసాక్షి విషయంలో
మనస్సాక్షి విషయములో ఆరాధకునికి అనగా ఆరాధించే వాళ్ళకి, స్త్రీకైనా పురుషునికైనా సంపూర్ణ సిద్ధిని కలుగ చేయలేనటువంటి, కలుగ చేయడానికి శక్తి లేనటువంటి.
ఆరాధకునికి సంపూర్ణ శుద్ధి కలుగజేయలేని అర్పణలను బలులను అర్పింపబడుచున్నవి.
చాలండి, దేవుని స్తోత్రం. And it was an illustration that pointed to our present time of fulfillment, demonstrating the offerings and animal sacrifices had failed to perfectly cleanse the conscience of the worshipper. ఆరాధకుని యొక్క మనస్సాక్షిని పూర్తిగా శుద్ధీకరించడంలో, ప్రక్షాళన చేయడంలో విఫలమైపోయింది. ఏంటది? ఆఫరింగ్స్ అండ్ సాక్రిఫైసెస్ అంటే worship. The worship that was failed to perfectly cleanse అనగా సంపూర్ణ సిద్ధి, సంపూర్ణమైన శుద్ధీకరణ చేయలేని దేన్ని? మనస్సాక్షిని శుద్ధీకరించలేనటువంటి ఆరాధన, మనస్సాక్షిని వాతవేయబడిన మనస్సాక్షిగానే మిగిల్చేటువంటి, మలినమైన మనస్సాక్షిగానే మిగిల్చేటువంటి ఆరాధన, భక్తి విధానం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, సంపూర్ణ సిద్ధిని కలిగించలేనటువంటి ఆరాధన చేస్తుంది. రెండోది, అపొస్తలుల కార్యములో పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం గమనించినట్టయితే, ఆమెయు ఆమె ఇంటి వారందరూ ఎప్పుడో వాక్యం తెలుసుకొని తెలుసుకొని అనేక సంవత్సరాల తర్వాత వాళ్ళు బాప్తీసం పొందారని కాదు.
బాప్తిసం పొందినప్పుడు
ఒక విధంగా చెప్పాలంటే ఇన్స్టెంట్ బాప్తీసం, శీఘ్ర స్నానం. అది ఇన్ఫెంట్ కాదు, శిశు స్నానం కాదు, అది శీఘ్ర స్నానం. ఆమెయు ఆమె ఇంటి వారందరూ బాప్తీసం పొందినప్పుడు అక్కడ దగ్గరలో నది ఉంది కాబట్టి ఏ నది దగ్గర తన అంగడి ఉందో, ఏ నది దగ్గర తన దుకాణం ఉందో, ఏ నది దగ్గర తను రక్షింపబడిందో అదే నది దగ్గర, అనగా గవిని దాటిన తర్వాత, అనగా ఊరి వెలుపట ఉన్నటువంటి నదిలో, ఆ ఊర్లోంచి పారడం లేదు నది, ఊరు పక్క నుంచి పారుతుంది. ఒక నది కలదు అని కీర్తన గ్రంథంలో రాయబడింది. ఆ నది ఆ పట్టణాన్ని తడుపుతుంది, దానికి చలనం లేకుండా చేస్తుంది, ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తుంది అనే మాటలు మనం చూస్తున్నాం. యెరూషలేము దాని గురించి ప్రస్తావన ఇప్పుడు దాంట్లోకి వెళ్ళడం లేదు. స్తోత్రం. ఒకటి, ఆమె సంపూర్ణ సిద్ధి లేనటువంటి ఆరాధన చేస్తుంది, కలిగించలేని ఆరాధన. రెండోది, సున్నతి సంస్కారముతో కూడుకున్నటువంటి ఆరాధన, శాస్త్ర సంబంధమైనటువంటి సాంప్రదాయాలతో, సంస్కారాలతో కూడుకున్న, సాంగ్యాలతో కూడుకున్నటువంటి ఒక ట్రెడిషనల్ వర్షిప్పర్గానే ఉంది. ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనంలో రాయబడింది, శరీరమును ఆస్పదము చేసుకొనక, శరీరాన్ని ఆస్పదము చేసుకుంటున్న మతం ఉంది, శరీరమును ఆస్పదము చేసుకోకుండా, శరీరమును ఆధారం చేసుకోకుండా ఉండాల్సిన మతం, ఆత్మను ఆధారంగా చేసుకునే మతం, కర్మలను ఆధారం చేసుకునే మతం కాదు, కృపను ఆధారం చేసుకునే మార్గం మంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, సంపూర్ణ సిద్ధి లేనటువంటి ఇవ్వనటువంటి ఆరాధన చేసిన స్త్రీ, సున్నతి సంస్కారంతో కూడుకున్నటువంటి, సున్నతి మరియు సంస్కారాలు కావచ్చు, సున్నతి సంస్కారం కావచ్చు, దాంతో కూడుకున్నటువంటి ఆరాధన చేసినటువంటి స్త్రీ. బాహ్య సున్నతికి సంబంధించిన, లేదా వారి ఇంట్లో పురుషులందరూ వాళ్ళు కన్వర్ట్ అయ్యారంటే వాళ్ళ ఇంట్లో పురుషులందరూ సున్నతి పొంది ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పురుషులు ఎంతమంది ఉన్నారో తెలియదు, కానీ వాళ్ళందరూ బాప్తీసం తీసుకున్నారు. ఇంతకుముందు సున్నతి, ఇప్పుడు బాప్తీసం. సున్నతి బాప్తీసం రెండు ఒకటని నేను చెప్పడం లేదు.
సున్నతి బాహ్య సంబంధమైనది, బాప్తిజం కూడా నీటి సంబంధమైనది, జల సంబంధమైనది, బాహ్య సంబంధమైనది. కానీ ఆంతర్యంలో జరిగే ప్రక్రియ వేరుగా ఉంటుంది. మూడో విషయం, అపోస్తల కార్యములు పదహారో అధ్యాయము పదిహేను వచనంలో రాయబడింది. రెండో భాగంలో రాయబడింది, నేను విశ్వాసము గలదానని మీరు ఎంచితే. ఆమెకు తెలుసు ఆమెలో విశ్వాసం వచ్చిందని, విని విశ్వాసం పొందుకుందని, ఏదో నూతనమైనట్టు విశ్వాసం తనలో ప్రవేశించిందని, ఏదో విశ్వాసం కార్యసిద్ధి తనలో చేస్తుందని, ఏదో విశ్వాసం తనను మండిస్తుందని తనకు అర్థమైంది. She recognizes, she possesses some faith. ఒక డాక్ట్రినల్ స్టేట్మెంట్ని, సిద్ధాంతపరమైనటువంటి లేకపోతే ఒక విశ్వాస ప్రమాణాన్ని వెంబడిస్తాను కదా. She had some faith అనేది ఆమె అర్థం చేసుకోగలిగింది. మూడో విషయం, సంపూర్ణ నిశ్చయితను. పక్కా. ఏమా నువ్వు నమ్మావా? Yes. Are you believer? Yes. Are you sure? Yes అన్నట్లుగా విశ్వాసాన్ని గురించినటువంటి సంపూర్ణ నిశ్చయత లేని మతంలో ఇంతకుముందు ఉంది, లేని విధానాల్లో ఇంతకుముందు ఉంది. ఇప్పుడు సంపూర్ణ నిశ్చయత ఇచ్చినటువంటి విధానంలో ఉంటే ఇంతకుముందు ఇవ్వని విధానంలో ఉంది. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనం గమనించినట్లయితే,
మీరు మీకు తెలియని దానిని
యేసు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఈమె సమరయ స్త్రీ అనో లేదా పౌలు యేసు ప్రభుతో సమానమని నేను పోల్చి చెప్పడం లేదు, జాగ్రత్తగా ఆలోచించాలి. నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో యేసు ప్రభు చెప్పిన మాట.
మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారు. రక్షణ యూదుల నుండి కలుగుతున్నది.
Your people don't really know the one they worship, but we Jews worship out of our experience. For it's from the Jews that salvation is available. దేవుని స్తోత్రం. The life givers are from the Jews. జీవదాతలు యూదుల్లోంచి వస్తారు, రంగరక్షకులు యూదుల్లోంచి వస్తారు అన్నట్టుగా ప్రభు మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. రక్షకుడు లేదా రక్షకులు. నాలుగో విషయం, సరైన విధానము తెలియకుండా, సరిగ్గా ఎరుగక, సరైన అవగాహన లేకుండా జరిగించినట్టు ఆరాధనలో ఆమె ఉంది. ఆమె ఆరాధకురాలే, సంపూర్ణ సిద్ధినివ్వనంటే ఆరాధన చేసింది, సంస్కారాలతో కూడుకున్న ఆరాధన చేసింది, సంపూర్ణ నిశ్చయత ఇవ్వని ఆరాధన చేసింది. నాలుగోదిగా సరిగా ఎరుగని విధంగా ఆరాధన చేసింది. ఒక సమరయ స్త్రీలాగా ఆరాధించేవాడు ఎవరో తెలియడం లేదు. నేను నమ్మిన వాడిని నేను ఎరుగుదును, మనం ఆరాధించేవాడిని మనం ఎరిగి ఉండాలి. ఆ ఎరిగిన వాని యొక్క తత్వాన్ని బట్టి, విధానాన్ని బట్టి, స్వభావాన్ని బట్టి మనం ఆరాధన చేయొచ్చు. ఆయన ఎవరో మాకు తెలియదండి, ఆయన ఎటువంటి ఆరాధన స్వీకరిస్తాడో మాకు తెలియదండి అనుకున్నప్పుడు ఆయన్ని మనం సరిగా ఆరాధించలేము.
పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో ఆరాధించాలి, ప్రేమించాలి, సేవించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆమె యొక్క దైవభక్తి సంశయాస్పదంగానే ఉంది. కానీ ఆమె దైవభక్తి విశ్వాసము స్థాయిలోకి, విశ్వాసము అని పరిణమించబడినప్పుడు, కన్వర్ట్ అయినప్పుడు గర్వాపసిగా జరిగింది. గర్వాపసిగానే కాదు, ఇంకో గర్ర ఎతుక్కుంది. మొదట అన్య మతం అనేటువంటి గర్లో ఉంది, మళ్ళీ తిరిగి ఆ గర్లోకి వెళ్ళలేదు. యూదా మతం అనేటువంటి ఇంట ప్రవేశించింది, అక్కడి నుంచి బయటకు వచ్చింది, క్రైస్తవత్వము అనేటువంటి ఇంట్లో ఉంది. అది that's that was her final house. ఆ మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దైవభక్తి కలిగి, సరైన దైవభక్తి కలిగి, శక్తి కలిగిన దైవభక్తి కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయము చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.